చెపాక్ వేదికగా బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్టులో భారత్ విజయం దిశగా సాగుతుంది. మరొక ఆరు వికెట్లు సాధిస్తే గెలుపు లాంఛనమవుతుంది. అశ్విన్ ధాటికి మూడో రోజు ఆట ముగిసే సమయానికి బంగ్లా రెండో ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లకు నూట యాభై ఎనిమిది పరుగులు చేసింది. విజయానికి బంగ్లాదేశ్ మూడు వందల యాభై ఏడు పరుగుల దూరంలో ఉంది. వెలుతురు వెలుతురు లేమి కారణంగా శనివారం ఆట కాస్త ముందుగానే ముగిసింది. ఐదు వందల పదిహేను పరుగుల భారీ లక్ష్య ఛేదనతో బరిలోకి దిగిన బంగ్లాదేశ్ నిలకడగానే ఇన్నింగ్స్ ఆరంభించినప్పటికీ కూడా పెద్దగా ఆ తర్వాత అందుకోలేకపోయింది. ఎందుకంటే షాదాన షద్మాన్ ఇస్లాం అలాగే జకీర్ హసన్ ఇద్దరు కూడా అరవై రెండు పరుగులు జోడించారు. వీరిద్దరూ భారత భారత బౌలర్లను బాగానే ఎదుర్కొన్నారు. కానీ ఆఖరి సెషన్ మొదలైన కాసేపటికే బంగ్లాదేశ్ను బూమ్రా దెబ్బ కొట్టేశాడు. జకీర్ను ఇక పెవిలియన్కు చేర్చాడు. ఆ తర్వాత వికెట్ల వేటను అశ్విన్ ప్రారంభించాడు. కుదురుకున్న బ్యాటర్లను తెలివిగా క్రమం తప్పకుండా అవుట్ చేస్తూ వచ్చారు మన భారత బౌలర్లు. అయితే వికెట్లు పడుతున్నా కూడా బంగ్లా బ్యాటర్లు కాస్త దూకుడుగా బ్యాటింగ్ చేయడానికే ప్రయత్నించారు. ఈ క్రమంలో బంగ్లా కెప్టెన్ నజ్ముల్ హుస్సేన్ షాంతో యాభై ఒక్క పరుగులు చేశాడనమాట. అర్ధశతకం పూర్తి చేశాడు. అయితే భారత బౌలర్లను కాచుకుని రెండు రోజులు బంగ్లా బ్యాటర్లు ఏ మా మేరకు నిలుస్తారనేది ఆసక్తికరం. అయితే ఈ రోజు ఆట ప్రారంభించిన టీమిండియా శుభ్మన్ గిల్ నూట పంతొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఆ తర్వాత రిషబ్ పంత్ ఏకంగా నూట తొమ్మిది పరుగులతో ఇద్దరు శతక్ కొట్టేశారు. ఇక ఎలా అంటే ఫోర్లో సిక్స్లతో చితకబాదేశారు. కేఎల్ రాహుల్ కూడా ఇరవై రెండు పరుగులు చేసి నాటౌట్గా అజేయంగా నిలిచాడు. బంగ్లా బౌలర్లలో మెహదీ హసన్ మీరజ్ రెండు వికెట్లు, తస్కిన్ నహీద్ తలొక వికెట్ తీశారు. ఇక ఆ తర్వాత విషయంలోకి వచ్చినట్టయితే అశ్విన్, జడేజా, రిషబ్, శుభ్మన్ గిల్ ఇలాగ ఎవరికి తోచిన వాళ్ళు శతకాలతో చెలరేగిపోయారు. మొత్తానికి జస్ప్రీత్ బుమ్రా నాలుగు వికెట్లు తీసి బౌలింగ్లో సత్తా చాటితే మన బ్యాటర్లో నాలుగు నలుగురు నాలుగు శతకాలతో అదరగొట్టేశారు.